నేటితరం పిల్లలు ఆరోగ్యవంతులుగా చురుగ్గా ఉండాలంటే స్వర్ణామృత పాసన మాత్రలను వేయించాలని సూచించారు కరీంనగర్ మేయర్ సునీల్ రావు. కరీంనగర్ వికాస తరంగిణి ఆధ్వర్యంలో భగత్ నగర్లోని హరిహర క్షేత్రంలో చిన్నారులకు స్వర్ణామృత పాసన మాత్రల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై తొలుత వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చిన్నారులకు స్వర్ణామృత పాసన మాత్రలను అందజేశారు. ఈ స్వర్ణామృత పాసన మాత్రలు చిన్నారులు చురుగ్గా ఆరోగ్యంగా ఉండేందుకు సహకరిస్తాయని, ఈ మాత్రలను ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు వేయించాలని సూచించారు.
భగత్ నగర్ గోష్ఠి తరపున అరుణామృతం ట్యాబ్లెట్స్ వేసే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. పిల్లలు తల్లిదండ్రులు చాలా ఉత్సాహంగా వచ్చి మరొక నమ్మకంతో శ్రీమన్నారాయణ జీయర్ స్వామి గారి కార్యక్రమం ఏది తీసుకున్నా కూడా ఒక మంచి కోసం తీసుకుంటారని ఒక ఆలోచనతోటి నమ్మకంతో వచ్చి వారి పిల్లలకు మరి ట్యాబ్లెట్స్ మరి వేసి వేయించుకోవడం జరుగుతూ ఉన్నది. చాలా ఉత్సాహంగా మరి ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాలుపంచుకునే అవకాశం నాకు కల్పించినందుకు కూడా మా భగత్ నగర్ గోష్ఠి వారికి, అదేవిధంగా జిఆర్ స్వామి వారి యొక్క శిష్య బృందానికి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ట్యాబ్లెట్స్ వేసుకునే పిల్లలు మరి మంచి ఆరోగ్యంతో మంచిగా వారి చదువుల్లో అన్ని రకాలుగా ముందుండి తల్లిదండ్రులు ఏదైతే ఆలోచన వారి మీద నమ్మకం పెట్టుకుంటారో ఆ నమ్మకాన్ని పూర్తి చేసే విధంగా ఆరోగ్యకరంగా ఒకవైపు ఒకవైపు ఆరోగ్యకరంగా ఉంటూ ఒకవైపు చదువులో మరి మంచి ముందంజలో ఉంచి చురుకుగా ఉండి మరి మంచి నిష్ణాతులుగా తయారు కావాలని చెప్పి భావి భారత పౌరులు మంచిగా ఉండి మన భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ఇంకా పెద్దగా గొప్పగా పోయే విధంగా మరి వారు పాటుపడాలని చెప్పి కోరుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమంలో మరి చిన్నారులు, ఎందుకంటే ఇప్పుడు స్కూల్ సీజన్ స్టార్ట్ అవుతూ ఉన్నది కాబట్టి మరి చాలా చోట్ల కూడా ఇది మా ఈ గోష్ఠుల అన్ని వివిధ ప్రాంతాల్లో కూడా నిర్వహిస్తూ ఉన్నారు కాబట్టి.